నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఈ వార్తల వివరాలు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా జిల్లాలో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు జమ చేసినట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నిమ్మాడలోని తన క్యాంప్ కార్యాలయంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో వ్యవసాయ శాఖ రూపొందించిన ప్రత్యేక పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ఆదివారం రైతులకు ఉపయోగపడే విధంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన కరపత్రాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల ఆదాయాన్ని పెంచేందుకు, పంట ఉత్పాదకతను మెరుగుపరిచేందుకు, మార్కెట్ సౌకర్యాలను విస్తరించేందుకు సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. రైతుల సమస్యలు త్వరితగతిన పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని స్పష్టం చేశారు. ఇటీవలే రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశామన్నారు. జిల్లాలో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల మంది రైతులకు నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయడం జరుగుతుందని వివరించారు. పంటల పెట్టుబడి ఖర్చుల కోసం పథకం నగదు ఉపయోగపడ్డాయని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆనందం వ్యక్తం చేయటం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు త్రినాథ స్వామి, జగన్మోహన్ రావు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మహావిష్ణువు దశావతారాల్లో ఎంతో విశిష్టమైనది శ్రీకూర్మ అవతారమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కూర్మావతార కుడ్య చిత్రాలను ఆదివారం జరిగిన కార్యక్రమంలో ఆయన ఆవిష్కరించారు.
శ్రీకూర్మనాథుడు త్రిమూర్తుల్లో స్థితికారకుడు, లోక సంరక్షకుడని srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. కుడియ చిత్రాల పుస్తకావిష్కరణలో భాగంగా ఆయన ఆలయాన్ని సందర్శించి మాట్లాడారు. శ్రీమన్నారాయణుడు అనేక అనేక అవతారాలు ధరించారని, వాటిల్లో విశేష ప్రాముఖ్యం కలిగినవి దశావతారాలని తెలిపారు. ఈ దశావతారాలలో రెండోది అయిన కూర్మావతారాలయం జిల్లాలో ఉండటం వల్ల ఈ క్షేత్రం శ్రీకూర్మంగా ప్రసిద్ధి చెందిందన్నారు. లోకంలో స్వామి కూర్మ రూపంలో కొలువైన ఆలయం ఇది ఒక్కటేనని శంకర్ వివరించారు. పద్మ, కూర్మ, అగ్ని, విష్ణు పురాణాలలో ఈ క్షేత్ర ప్రస్తావన ఉందని, ఈ అవతార ఆవిష్కతను విశదీకరించే గాథ వేదకాలం నాటిదన్నారు. దేవశిల్పి విశ్వకర్మ శ్రీ కూర్మనాథుని తొలి ఆలయాన్ని నిర్మించారని, క్షేత్ర పాలకులుగా పంచలింగ క్షేత్రాలను ప్రతిష్ఠించారని గుర్తు చేశారు. అవే నేటి srikakulam పట్టణంలోని శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి, కళింగ పట్టణంలోని శ్రీ కర్పూరేశ్వర స్వామి, ఇప్పిలి గ్రామంలో శ్రీ సుందరేశ్వర స్వామి, సింగుపురంలోని శ్రీ హటకేశ్వర స్వామి, శ్రీకూర్మంలోని శ్రీ పాతాళ సిద్ధేశ్వర స్వామి ఆలయాలని వివరించారు. అదేవిధంగా ఎనిమిది దిక్కులలో సాగరునితో కలిపి శ్వేత, నారద, చక్ర, మాధవ, కౌటిల్య, వక్ర, నారసింహ కోనేర్లను ఏర్పాటు చేశారన్నారు. ప్రస్తుతం నిర్మలమైన నీటితో శ్వేత పుష్కరిణి ఆలయానికి ఎదురుగా కనువిందు చేస్తుందన్నారు. పాలకడలి నుండి శ్రీ మహాలక్ష్మి ఉద్భవించినట్లుగా ఇక్కడ కొలువైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అభయవరద ముద్రలతో పద్మాసనావస్థగా సాక్షాత్కరించారన్నారు. ఇక్కడ చెక్కిన శిల్పాలు ఆధ్యాత్మిక భావనతో భక్తులు తిలకిస్తారని, నాటి శాసనాలతో కూడిన చిత్రాలు పదిలం చేస్తున్నామని చెప్పారు. భావితరాలకు భక్తిభావం, పర్యాటకుల సందర్శనార్థం నాటి శాసన చిత్రాలు ఎప్పటికీ కనుమరుగు కాకూడదనే సంకల్పంతో ముందుకు వెళుతున్నామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ పర్యవేక్షణ కార్యక్రమంలో పర్యాటక సిబ్బంది, రూరల్ మండల టీడీపీ అధ్యక్ష బృందం, మండల అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, పర్యాటకులు, ఆధ్యాత్మిక సేవకులు, శ్రీకూర్మం ఆలయ కమిటీ బృందం, భక్తజనం పాల్గొన్నారు.
srikakulam నియోజకవర్గంలోని నలుమూలల నుంచి రైతన్నలు ట్రాక్టర్లతో ర్యాలీగా అరసవల్లి డీసీఎంఎస్ సభా వేదికకు వచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులతో శాసనసభ్యులు గొండు శంకర్ కలిసి సందడి చేశారు. రైతన్నలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన తెలిపారు.
రైతన్నలు లేనిదే మానవ మనుగడ లేదనే నినాదంతో నిర్వహిస్తున్న అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో srikakulam నియోజకవర్గ మండలం గార నుండి అరసవెల్లి డీసీఎంఎస్ కార్యాలయం వరకు గొండు శంకరన్న సైన్యం ట్రాక్టర్ ర్యాలీతో కదం తొక్కారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వానికి ట్రాక్టర్ ర్యాలీతో రైతులందరూ కదలి ప్రభుత్వ పనితీరుపై ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ రైతు బిడ్డగా ట్రాక్టర్ నడిపి మాట్లాడుతూ, రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వమని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రైతన్నలు లేనిదే మానవ మనుగడ లేదనే నినాదంతో నిర్వహిస్తున్న అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో srikakulam నియోజకవర్గ మండలం గార నుండి అరసవెల్లి డీసీఎంఎస్ కార్యాలయం వరకు గొండు శంకరన్న సైన్యం ట్రాక్టర్ ర్యాలీతో కదం తొక్కారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వానికి ట్రాక్టర్ ర్యాలీతో రైతులందరూ కదలి ప్రభుత్వ పనితీరుపై ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ రైతు బిడ్డగా ట్రాక్టర్ నడిపి ప్రసంగించారు. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించిందని చెప్పారు. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారని ఎమ్మెల్యే చెప్పారు. ఒక్కో రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తామని, మొత్తం మూడు విడతలుగా ఈ మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేస్తామని ఆయన చెప్పారు.
కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుందని, రైతు తనకు ఎన్ని కష్టాలు వచ్చినా వ్యవసాయం చేయటానికి మాత్రం మానవ వెనుకడుగు వెయ్యరని, దేశానికి అన్నం పెట్టేందుకు చెమటను ధార పోస్తాడని శంకర్ చెప్పారు. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత గుదిబండగా మారుతున్నాయన్నారు. ఈ నేపథ్యంలో రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశ్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అన్నదాత సుఖీభవ అని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసిన ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం పదమూడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయగా, చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఈ మొత్తాన్ని ఇరవై వేలకు పెంచారని చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తోందన్నారు. ఈరోజు జమ చేసిన నగదుతో ప్రతి రైతు కళ్లల్లో ఆనందం చూస్తున్నామని శంకర్ అన్నారు. ఇంతకు మించి కూటమి పరిపాలనకు నిదర్శనం ఏముందంటూ ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతన్నలు, మండల, నగర టీడీపీ అధ్యక్ష బృందం, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పిల్లలను దత్తత తీసుకునే ప్రక్రియలో తల్లిదండ్రులు చట్టబద్ధంగా వ్యవహరించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. దత్తత స్వీకారానికి సంబంధించిన పోస్టర్ను ఆయన సోమవారం ఆవిష్కరించారు.
అనాథ పిల్లలకు కుటుంబ సంరక్షణ కల్పించే ఉద్దేశ్యంతో srikakulam జిల్లా collector Swapnil Dinakar Pundkar foster care దత్తతపై అవగాహన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా మహిళా సంక్షేమ శాఖ సాధికారత శాఖ మిషన్ వాత్సల్య పథకం కింద నిర్వహిస్తోంది. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా అధికారులతో కలిసి కలెక్టర్ ఈ పోస్టర్ను విడుదల చేశారు. తల్లిదండ్రులు లేని లేదా సంరక్షణ అవసరమైన పిల్లలకు తాత్కాలికంగా లేదా శాశ్వతంగా కుటుంబ పెంపకం అందించే విధానమే ఫోస్టర్ కేర్ అని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వివరించారు. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా స్థిరంగా ఉన్న దంపతులు లేదా ఒంటరి మహిళలు, పురుషులు ఈ పిల్లలకు తమ ఇంట్లో ఆశ్రయం కల్పించి వారికి ప్రేమ, ఆప్యాయత, భద్రత ఇవ్వచ్చని తెలిపారు. ఇది పిల్లల అభివృద్ధికి ఎంతో కీలకమని కలెక్టర్ పేర్కొన్నారు. కుటుంబ ఫోటో, ఆధార్, పాన్, జనన ధృవపత్రం, ఆరోగ్య సర్టిఫికెట్లు, నివాస ధృవపత్రం, ఆదాయ ధృవపత్రం, వివాహ ధృవపత్రం, ఇద్దరు బంధువుల సిఫార్సు లేఖలు, ఇంటి పత్రాలు అవసరమవుతాయని కలెక్టర్ తెలిపారు. అనాథ శిశువులను ముళ్ల పొదల్లో, చెత్త కుప్పల్లో వదిలేయకుండా వెంటనే జిల్లా బాలల రక్షణ విభాగానికి లేదా ఒక వెయ్యి తొంభై ఎనిమిది చైల్డ్ హెల్ప్ లైన్ కు సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మరింత సమాచారం కోసం జిల్లా బాల రక్షణ అధికారి ఏడు తొమ్మిది సున్నా ఒకటి ఐదు తొమ్మిది ఐదు రెండు ఒకటి ఒకటి, రక్షణాధికారి చైల్డ్ హెల్ప్ లైన్ ఒక వెయ్యి తొంభై ఎనిమిదిలను మరింత సంప్రదించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ప్రత్యేక ఉప కలెక్టర్ పద్మావతి జయదేవి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర్య స్ఫూర్తిని చాటి చెప్పేలా ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి పట్టణంలో జాతీయ జెండాలు చేతపట్టి ర్యాలీని నిర్వహించారు. దేశభక్తి, జాతీయ సమైక్యత భావాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. srikakulam లో సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు జరిగిన జాతీయ పతాక ర్యాలీని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులతో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం నాడు జిల్లాలోని ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగురవేసి దేశ సమైక్యతను చాటాలని ముఖ్యమంత్రి Chandrababu Naidu vision two zero four seven సంకల్పానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ దేశం, రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ దేశభక్తితో ఉప్పొంగిన సిక్కోలు ప్రజానీకాన్ని చూస్తుంటే పులకరించిపోతోందని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి జవాన్కు జోహార్లని, ప్రతి ఇంటా జాతీయ జెండా రెపరెపలాడాలని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగాలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని కోరారు. జాతీయ పతాకాన్ని ఇంటిపై ఎగురవేయడంతో పాటు సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేసిన ప్రదేశాల్లో జెండాతో ఫోటోలు తీసి సంబంధిత వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు. ఇప్పటికే కార్యక్రమానికి జిల్లాలో మంచి స్పందన లభిస్తోందని తెలిపారు. ఈ ర్యాలీలో జిల్లా S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, assistant collector Prithviraj Kumar, R D O Sai Pratyusha, పలు కళాశాలల విద్యార్థులు, యువకులు, అధికారులు పాల్గొన్నారు. నులిపురుగుల నివారణ లక్ష్యంగా విద్యార్థులందరికీ మాత్రలు పంపిణీ చేశామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. srikakulam పట్టణంలో మున్సిపల్ పాఠశాలలో నులిపురుగుల మాత్రల పంపిణీ మంగళవారం ఆయన ప్రారంభించారు. ఆరోగ్యవంతమైన పిల్లల కోసం నులిపురుగులను నిర్మూలిద్దామని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్లో జరిగిన మాత్రల పంపిణీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు, కిషోర బాలల కడుపులో నులిపురుగులు ఉన్నట్లయితే పోషకాహార లోపం, రక్తహీనతతో నీరసపడతారని, శారీరక మానసిక ఎదుగుదల లోపాలు గురవుతారని తెలిపారు. గత రెండు వారాల నుంచి విద్యార్థులకు, పిల్లల తల్లిదండ్రులకు, సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అంగన్వాడీలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉచితంగా ఇవ్వబడే ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్ర ద్వారా నులిపురుగుల సంక్రమణకు సులభంగా నిర్మూలించవచ్చన్నారు.
జిల్లాకు ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల టాబ్లెట్స్ ఐదు లక్షల మూడు వేల ఎనిమిది వందలు వచ్చాయని, ఈ టాబ్లెట్స్ జిల్లాలో మండల పరిధిలో పిహెచ్సి వైద్యాధికారి, ఎంపీడీఓ, ఎంఈఓ, సిడిపిఓ, సిఆర్పీల పర్యవేక్షణలో అన్ని పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు ఎనిమిదో తేదీ నాటికి ఈ మాత్రలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ప్రతి పాఠశాలకు ఒక ఆరోగ్య సిబ్బంది పర్యవేక్షకుడిగా నియమించడం జరిగిందన్నారు. ఈ మాత్రలు వేసుకోవడం వల్ల ఏ విధమైన దుష్పరిణామాలు ఉండవని, ఒకవేళ ఔషధ దుష్పరిణామాలు కనిపించిన వెంటనే దగ్గరలో ఉన్న పిహెచ్సి వైద్యాధికారిని సంప్రదించవచ్చని అన్నారు. జిల్లాలో ఎక్కడైనా కొంతమంది పిల్లలు కొన్ని కారణాల వల్ల ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ తీసుకోకపోయినట్టయితే మళ్లీ వారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో జోనల్ మలేరియా అధికారి డాక్టర్ బి మీనాక్షి, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి doctor K Anitha, D P O E Venkatrao, malaria manager Appalanaidu, medical officers, ఉపాధ్యాయులు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. దేశభక్తి, స్వాతంత్ర్య స్ఫూర్తి సిక్కోలు నేలలోనే ఉందని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. srikakulam జిల్లా వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా రన్ ఫర్ srikakulam కార్యక్రమం పట్టణంలో బుధవారం జరిగింది. ఎమ్మెల్యే, కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఎస్పీతో పాటు పలు రంగాల ప్రముఖులు మారథాన్లు నిర్వహించారు. దేశభక్తి srikakulam వారసత్వంలోనే ఉందని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam వజ్రోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రన్ ఫర్ రన్ మారథాన్లో srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, ఇతర అధికారులతో జెండా ఊపి రన్ ఫర్ రన్ ప్రారంభించారు. ఈ ర్యాలీ స్థానిక ప్రభుత్వ పురుషుల కళాశాల నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు కొనసాగింది. అనంతరం గొండు శంకర్ జిల్లా అధికారులతో కలిసి మాట్లాడుతూ srikakulam అంటే దేశభక్తి, దేశభక్తి అంటే srikakulam అనే విధంగా కార్యక్రమం జరిగిందని, srikakulam జిల్లా ఎన్నో మైలురాళ్లను దాటి దేశంలోనే సుస్థిర స్థానాన్ని సంపాదించిందని, అన్ని రంగాల్లో srikakulam ముందుందని, జిల్లా చరిత్రలో చిరస్మరణీయమైన మైలురాయిగా నిలవటంలో మహనీయులు కృషి, సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. srikakulam వజ్రోత్సవాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు srikakulam జిల్లా అధికారులు, ప్రముఖులు, వైద్యులు, న్యాయవాదులు, మున్సిపల్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు చురుగ్గా పాల్గొనడం ఆనందాన్నిచ్చిందని, జిల్లా కలెక్టర్ ఒక అధికారిగా కాకుండా మంచి మనసున్న వ్యక్తిగా జిల్లా వాసులకు చేరువయ్యారని, జాతీయ జెండాను పట్టుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుందని, మారథాన్లో జిల్లా వాసులు దేశభక్తిని చాటుకున్నారని అన్నారు. ఇది కదా srikakulam జిల్లా అనే రీతిలో ఒక పండుగ వాతావరణంలో రన్ ఫర్ రన్ జరగటం హర్షణీయమన్నారు. srikakulam జిల్లా ఎందులోనూ తీసిపోదని, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వ సహకారంతో అభివృద్ధిని చూస్తారని అన్నారు. అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, భావినేత లోకేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, srikakulam చిరస్మరణ దివంగత నేత మాజీ ఎంపీ కింజరాపు ఎర్రన్నాయుడు ఆశాకిరణం, యువ సంచలనం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఆపద్బాంధవుడు రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు srikakulam జిల్లాను, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారంటంలో ఎలాంటి సందేహమూ లేదన్నారు. srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యేగా జిల్లా అభివృద్ధికే సహ అహర్నిశలు కష్టపడతానని తాను తెలిపారు. అనంతరం రన్ ఫర్ రన్ కార్యక్రమంలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయడంలో భాగమైన ప్రతి పౌరునికి చేతులు జోడించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. srikakulam వజ్రోత్సవ ర్యాలీలో జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, జిల్లా ప్రముఖులు, వక్తలు, టీడీపీ నాయకులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.